వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ.
చేరి యశోదకు శిశువితడు, ధారుని బ్రహ్మకు తండ్రియునితడు. చేరి యశోదకు శిశువితడు, దారుని బ్రహ్మకు తండ్రియునితడు. చేరి యశోదకు శిశువితడు.
అణురేణు పరిపూర్ణమైన రూపము అణిమాది సిరి అంజనాద్రి మీది రూపము. అణురేణు పరిపూర్ణమైన రూపము అణిమాది సిరి అంజనాద్రి మీది రూపము. అణురేణు పరిపూర్ణమైన రూపము.
జయదేకమాత నీకు జయమంగళం.
తులసీవన జాత నీకు శుభమంగళం.
తులసీవన జాత నీకు శుభమంగళం.
తులసీవన జాత నీకు శుభమంగళం.
తులసీవన జాత నీకు శుభమంగళం.
జగదేక మాత నీకు జయమంగళం.
జగదేక మాత నీకు జయమంగళం.
తులసీవన జాత నీకు శుభమంగళం.
తులసీవన జాత నీకు శుభమంగళం.
ధరణిని పరిపాలించే దరహాసిని.
ధరణి పరిపాలి
ఓం కృష్ణాయ నమః, ఓం గౌరనాథాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం రామరాయ నమః, ఓం శ్రీవాసుదేవాయ నమః, శివాయ నమః, గోవిందాయ నమః, విగ్రహమతే నమః, పంచవాటాచరాయ నమః, ఆనందాయ నమః, జగదానందాయ నమః, తుడీకృతనామాయ నమః, శివరాజనాయ నమః, దసరానాథాయ నమః, ద్వారకానాథాయ నమః, ఓం మల్లి నమః, బృందావన సంచారిణి నమః, తులసీదామృష్ణాయ నమః, సర్వంతక మణి నమః, నరనారాయణాత్మజాయ నమః, కుశాకుశామరాధారాయ నమః, ఓం ఆయ నమః, శ్రీబాలజీ నమః, దుర్యోధనగుణాంతకాయ నమః, విదూరాప్రవరదాయ నమః, విశ్వరూప ప్రదర్శకాయ నమః, సత్యవాసీ నమః, సత్యగురువాయ నమః, సత్యవామరదాయ నమః, ఓం జయ నమః, సత్యగుణసీతాయ నమః. ఓం ఓం శ్రీకృష్ణాష్టోత్తరరామార్చనముర్వార్చనమస్తు తదః.
గోదాస్తోత్రం. ఓం భద్రత్రామ బ్రహ్మణ్యాయ నమః, లోకజనన్యాయ నమః, లీలావాసుర్గుణ్యాయ నమః, ఓం బ్రహ్మజ్ఞాయ నమః, అనుగ్రహాయ నమః, నాథమాణిక్యమంజర్య నమః, పంచవాసిన్య నమః, మహోదర్య నమః, రామలీనరాజ్య నమః, సుధాకుంభావిదజ్ఞ నమః, లీలపురాయ నమః, ఓం సుందరశివాయ నమః, ఓం సత్పూరిదుర్గోజ్వలాయ నమః, జగద్గగాయ శ్రీయోగితాయ నమః, రంగరాజాయ నమః, రంగరాజ్య నమః, శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ భూదేవ్య నమః, శ్రీ నీలాదేవ్య నమః, శ్రీ గోదాదేవ్య నమః, శ్రీ అనంతాయ నమః, శ్రీ కరుణాయ నమః, శ్రీమతి విశ్వదేవాయ నమః, ఓం శ్రీ పరాంకుశాయ నమః.
గోవిందాశ్రిత గోకుల బృంద పావన జయ జయ పరమానంద. గోవిందాశ్రిత గోకుల బృంద పావన జయ జయ పరమానంద. ఆ హరినామమే కడు ఆనందకరము, మరుగవు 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 మనస హరినామమే కడు ఆనందకరము, మరుగవు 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 మనసా హరినామమే కడు ఆనందకరము. రంగా రంగా రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ. రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ.
వేణుగాన ప్రియ గోవింద, ఆపద్బాంధవ గోవింద, కమలదళాక్ష గోవింద,
రాముడు రాఘవుడు రవికులుడితడు, భూమి జగుపతి అయిన పురుష నిధానము.
కస్తూరి తిలక గోవింద, గోవింద,
రాముడు రాఘవుడు రవికులుడితడు, భూమి జగుపతి అయిన పురుష నిధానము.
గజరాజ రక్షక గోవింద.
రాముడు రాఘవుడు రవికులుడితడు.
పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగి నానా విద్యల.
విష్ణు శ్రీధరాపకనకం చింతయామి యూయం. మాధవా కేశవ మధుసూదన.
రమణ నారాయణ వైకుంఠవాస శ్రీ నారాయణ శ్రీ లక్ష్మీ రమణ.
అంటే మరి కోటి అంటే ఏంది, దేవుడు ఎట్లా ఉంటాడు, ఏం కథ అంటే ఉత్తరాయణం దక్షిణం వచ్చేది, నెక్స్ట్ వచ్చేది అంటే ఉత్తరాయణం. ఇప్పుడు మనం ప్రస్తుతం దక్షిణాయనంలో ఉన్నాం. ఇంకో 2-3 రోజులు అయితే ఉత్తరాయణం వస్తుంది. అయితే ఆనాడు విష్ణుమూర్తి దక్షిణముఖం చేసి పడుకున్నాడ, నెక్స్ట్ వచ్చి పక్క మారుస్తాడు కానీ అప్పుడు ఉత్తరాయణం వచ్చి స్టార్ట్ అవుతుంది. అయితే మరి ఈరోజు కూడా ఈ ఉత్తరాయణంలో మురాని రాక్షసుని ఆనాడు విష్ణుమూర్తి సంహారం చేసిండట. మురా రాక్షసుడు అంటే ఈరోజు అన్నం తినకూడదు వాస్తవంగా. ఎందుకు తినకూడదు అంటే ఆ మురాని రాక్షసుడు ఏం చేసి బియ్యం బస్తాలో దాక్కున్నాడు పాపం. దాక్కున్నాక వాడు రాక్షసు రాజా, అనేక మందిని సంహారం చేస్తూ రకరకాల బాధ పెడుతున్నాడు. ఆ విష్ణుమూర్తి ఆ కృష్ణుడు ఏం చేసాడు, తన దగ్గర చక్రం ఉంటుంది కదా, ఆ చక్రాన్ని వదిలిపెడితే ఆ చక్రం పోయి వాడిని శిరస్సు ఖండించింది. ఖండించిన తర్వాత బియ్యం అన్నీ కూడా రక్తమైపోయినాయట. అందుకని ఈనాడు అన్నం తినకూడదని శాస్త్రం.
చూస్తారు మంచిగా. గార్డెన్ ఆయన ప్రకృతి ప్రేమికుడు. నువ్వే పెడతాడు ఊరికే.
వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో
అలా గార్డెన్లో పోతాడు, అవి తీస్తాడు. మునగ చెట్టు ఉపయోగాలు చెప్తాడు అంతే.
దాంట్లో ఈవెంట్స్ ఉంటాయి ఒక్కొక్కటి.
విష్ణు కథ,
ఎలక్షన్ ఉంటుంది, ఏం చేయాలనేది.
వినరో భాగ్యము విష్ణు కథ, వెనుబలమిదివో విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ.
యశోదకు శిశువితడు
బాబా అందరు రాండి ప్రసాద్.
వీడు రాజు ఆగు,
దారుని బ్రహ్మకు
నేనేమంటలేను, ఏమన్నా నువ్వు నన్ను ఎక్కడ పోనిస్తలేవు అసలు, ఎందుకు ముందు పోనిస్తలేవు?
వీడు ఓవర్ యాక్షన్ చేస్తాను. నా పని నేను చేసుకుంటా, నీ పని.
శిశువితడు దారుని బ్రహ్మకు తండ్రియునితడు చేరి యశోదకు శిశువితడు.
ఓం శ్రీరామ జయ రామ.
ఏ బాబు లాగు, బాబు లాగు, బాబు డిస్టర్బ్ చేయకు మధ్యలో. మధ్యలో డిస్టర్బ్ చేయకు.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
అణురేణు పరిపూర్ణమైన రూపము అణిమాది సిరి అంజనాద్రి మీది రూపము అణురేణు పరిపూర్ణమైన రూపము అణిమాది సిరి అంజనాద్రి మీది రూపము అణురేణు పరిపూర్ణమైన రూపము.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి.
ఏమని పొగడుదుమే ఇతనిని ఆమని సొబగు అలమేల్ మంగ.